ప్రపంచ మానవాళికి నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ప్రపంచంలో మానవాళిలందరినీ రక్షించటానికి, పాప విముక్తులను చేయటానికి క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమి మీద అడుగుపెట్టి మానవ రూపంలో వచ్చి అందరి పాపాలను కడిగి ఆయన పరమపదించి తర్వాత ప్రపంచ మానవాళికి అందరికీ తన సందేశాన్ని పది ఆజ్ఞలు ఏడు మాటల ద్వారా ప్ర తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించండి అని చెప్పి మంచి సందేశాన్ని ఇచ్చి అడుగుజాడలుంచి అనుసరించమని వెళ్ళిన రోజు తలుచుకుంటూ క్రీస్తు జన్మదిన వేడుకలను ప్రపంచం మొత్తం ఈ భూమాలం భూమి మొదలు భూదిగంతం వరకు జరుపుకొని ఈ సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ యేసుక్రీస్తు ఆశీస్సులు అందరి మీద ఉంటాయని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మీ ఆధార్ మోహన్ రావు. జై జనసేన, జై హింద్. సరే.